హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శౌర్య ఫోన్ చేస్తాడనమాట రామలక్ష్మికి. హలో అనగానే నీతో మాట్లాడాలి అని చెప్పి శౌర్య అంటాడు. మీతో మాట్లాడనని చెప్పాను కదా అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు అలా అంటావనే నీతో నేరుగా మాట్లాడడానికి మీ ఇంటి దగ్గరికి వచ్చాను అనగానే, ఏంటి మా ఇంటి దగ్గరికి వచ్చారా అనగానే, అవును మీ ఇంటి దగ్గరికి వచ్చాను, నువ్వు మాట్లాడితే కానీ ఇక్కడి నుంచి నేను కదలను అని చెప్పి శౌర్య చెప్తాడు రామలక్ష్మికి. ఇక రామలక్ష్మి శౌర్యని కిటికీలో చూస్తుంది. ఏంటినా నేను వచ్చేదాకా కదలను అంటున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క శివరాం ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. ఏంటి రామలక్ష్మి ఇప్పుడు వెళ్తుందా ఏంటి అని చెప్పి, ఇక రామలక్ష్మి వచ్చేదాకా వీడు కదలను అంటున్నాడు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడనమాట. ఇక పోలీసులు రానే వస్తారు శౌర్య దగ్గరికి. ఏంటి ఈ టైంలో ఇక్కడ ఎందుకున్నావు, దొంగతనం చేయడానికే కదా అని చెప్పి పోలీసులు అడుగుతూ ఉంటే అప్పుడు శౌర్య, అయ్యో లేదు సార్, నేను రఘురాం వాళ్ళ అమ్మాయి రామలక్ష్మిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి కూడా తెలుసు నేను ఇక్కడ ఉన్నట్టు అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల రామలక్ష్మి గబగబా కిందకు వస్తుంది పోలీసులను చూసి. అయితే శివరాం దూరంగా నించొని గమనిస్తూనే ఉంటాడు. ఇక పోలీసులు శౌర్యని తీసుకెళ్తూ ఉంటే, సార్ సార్ ఆ అమ్మాయి వచ్చింది సార్, ఆ అమ్మాయిని అడగండి అని చెప్పి శౌర్య అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మిని అడుగుతారనమాట ఇన్స్పెక్టర్ గారు. చూడమ్మా, ఈ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నట్టుగా చెప్తున్నాడు, ఈ అబ్బాయి నీకు తెలుసా అని చెప్పి అండంతోని అప్పుడు రామలక్ష్మి, లేదు సార్ ఈ అబ్బాయి ఎవరో నాకు తెలీదు అని చెప్పి అండంతోని శౌర్య షాక్ అయిపోతాడు. ఇక పోలీసులు అరెస్ట్ చేసి శౌర్యని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది.